అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించే సమయం దగ్గర పడుతున్న కొద్దీ బైడెన్ సర్కార్ ఉక్రెయిన్కు సాయాన్ని వేగవంతం చేస్తోంది. తాజాగా ఉక్రెయిన్కు దీర్ఘకాలంలో దాదాపు బిలియన్ డాలర్లు అంటే ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు సాయం చేస్తామని అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ ప్రకటించారు. ఈ ప్యాకేజీలో డ్రోన్లు, హిమార్స్ రాకెట్ వ్యవస్థ, మందుగుండు సామగ్రి వంటివి ఉన్నాయి. ప్రస్తుతం ఉక్రెయిన్ యుద్ధం ఉన్న దశను బట్టి వీటి అవసరం చాలా ఉంది. భవిష్యత్తులో యుద్ధాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయుధాలను అందజేస్తున్నామని అమెరికా వర్గాలు తెలిపాయి. ఏడు వందల ఇరవై ఐదు మిలియన్ డాలర్ల ప్యాకేజీని ఇటీవలే ప్రకటించారు. అమెరికా నుంచి కీవ్కు రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు అరవై రెండు బిలియన్ల సాయం అందించారు. త్వరలోనే ఉక్రెయిన్ బాధ్యత కొత్త ప్రభుత్వం చేతికి వెళ్తుందని, వారే ఈ యుద్ధం ఏ మార్గంలో వెళ్లాలో నిర్ణయిస్తారని అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ తెలిపారు. తాము కొన్నేళ్లుగా చేసిన బలమైన పునాదిపై వారు ముందుకెళ్తారని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు.